ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ కూడా ఉదయకాలపు శుభములండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలని దేవుని కృపను బట్టి ప్రతిరోజు ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. మరి ప్రియులారా, ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము నూట మూడవ కీర్తన ఐదో చరణం. పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనం క్రొత్తదగుచున్నట్లు మేలుతో నీ హృదయంను తృప్తిపరచుచున్నాడు. మరి ఈ కీర్తనని మనం గమనించినట్టయితే దావీదు తన అనుభవంలో నుండి రాస్తున్నటువంటి కీర్తన. దావీదు జీవిత చరిత్రను మనం ఒకవేళ గమనించినట్టయితే ఆయన చిన్నప్పటి నుంచి కూడా ఆయన ఒంటరిగానే ఉన్నాడు. ఎందుకంటే చిన్న మేకల మందం తీసుకొని ఆ గొర్రెల మంద వెంబడి వెళ్తూ వెళ్తూ కొండల్లో లోయల్లో అనేకమైన ప్రదేశాల గుండా ఆయన వెళ్తూ ఉన్నప్పుడు ఆయనకి ఎవరు ఫ్రెండ్ అంటే దేవుడే. ఆయనతోనే ఆయన సహవాసం జరిగింది. తర్వాత ఆయన అక్కడి నుంచి ఆయన రాజు అయిన తర్వాత ఏం జరిగిందంటే, ఇతను వచ్చి గొల్యాతును చంపినప్పుడు, రాజు కాకముందే గొల్యాతును చంపినప్పుడు స్త్రీలు నాట్యం ఆడుతూ ఒక మాట మాట్లాడతారు. ఏమనంటే పాట, దావీదు సౌలు వేల కొలది దావీదు పదివేల కొలది అంటారు. అక్కడ రెట్టింపు చేసిన మాటను బట్టి సౌలుకి అసూయ కలిగింది. అసూయ కలిగి ఒక విషపు చూపుని ఈ యొక్క దావీదు మీద ఉంచడం జరిగింది. ఆ రోజు నుండి ఇతను ఏమనుకున్నాడంటే ఏదో ఒక రీజన్ చేత ఆయనను చంపేసేయాలా అని చెప్పేసి ఏదో ఒక రకంగా అతన్ని చంపాలనుకున్నాడు. ఎందుకంటే ప్రతి మానవుడు తన జీవితంలో ఎలాగంటే తన సొంత పిల్లలే బాగుపడాలా అనుకుంటారు. లేదు అని అంటే తనకి మాత్రమే రావాలి. ఎందుకంటే చాలా స్వార్థపూరితమైన ఆలోచన. ఇతని ఆలోచన విధానం కూడా అంటే అందరి తండ్రుల వల్లే అందరి పేరెంట్స్ వల్ల అతను కూడా ఏమనుకున్నా అంటే నా తర్వాత నా రాజ్యం అనేది నా యొక్క కుమారునికి కావాలి అనుకున్నాడు. దావీదు ఉంటే ఈయన కాలేడు కాబట్టి దావీదుని చంపేద్దాం అనుకున్నాడు. అందుకే దావీదు జీవిత చరిత్ర చూస్తే ఎంత దారుణంగా ఆయనను వెంబడిస్తాడంటే భయంకరంగా వెంబడిస్తాడండి. భయంకరంగా ఆయనను చంపడానికి పరిగెత్తి పరిగెత్తి ఒకటి కాదు రెండు కాదండి నలభై సంవత్సరాలు తరమబడతాడు ఆయన. నలభై సంవత్సరాలు తరమబడ్డప్పుడు ఆయన నేర్చుకున్నటువంటి అంశము, ఆయన నేర్చుకున్నటువంటి గుణపాఠం, గుణపాఠం అనడానికి లేదు, ఆయన నేర్చుకున్నటువంటి ఒక మంచి మేలుకరమైనటువంటి అంశాలు. ఎందుకంటే శ్రమల్లో దేవుడు నాకు తోడై ఉన్నాడు అని నేర్చుకున్నాడు. అంతేకాదు, శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచి తిని దేవా ఇప్పుడు నీ వాక్యమును బట్టి నేను నడుచుకొంచున్నాను అంటాడు. ఈ యొక్క దావీదు సుబుద్ధి కలిగినటువంటి వాడు అయినప్పటికీ కూడా కొన్నాళ్ళు ఆయనకి ఒక శిక్షణ అవసరమైంది. అందుకే దేవుడు నలభై సంవత్సరాలు ఆయనను శిక్షణ చేసిండు, తర్బీదు చేసిండు, ట్రైనింగ్ ఇచ్చిండు. ఆ ట్రైనింగ్ అనంతరం అప్పుడు నలభై సంవత్సరాలు సస్యశ్యామలంగా ఆయన తన యొక్క రాజ్యాన్ని పరిపాలించడానికి సహాయం కలిగింది. దేవుడు ఈ సారీ దావీదు ఈ శ్రమల గుండా దేవుని యొక్క ఔన్నత్యాన్ని తెలుసుకున్నాడు. ఈ శ్రమల గుండా దేవుని గొప్పతనాన్ని తెలుసుకొని దినదినము దినదినం ఆయన హెచ్చింపబడే కొలది ఈయన తగ్గుకుంటూ వస్తూ ఒక దగ్గర అంటాడు కదా, దేవా ఇంతగా హెచ్చించుటకు నేను ఏ పాటి వాడిని అంటాడు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డ, మనం ఎదిగే కొద్దీ ఒదగాలి. అయితే ఆ క్రమంలోనే ఆయన తరమబడ్డప్పుడు, ఆయన బాధల్లో ఉన్నప్పుడు దేవుడు తనని రక్షించాడు అని తన ప్రాణంతోని తను చెప్పుకుంటున్నాడు. ఏమనంటే, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేన్ని మరవకుము అని చెప్తూ కిందికి వచ్చినట్టుగా అంటున్నాడు. ఆయన అంట పక్షిరాజు. దానికంటే ముందు వచ్చిన చరణం చదివితే మనకు ఇంకా మంచిగా అర్థమవుద్ది. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు, కరుణా కటాక్షములను నీకు కిరీటంగా ఉంచుచున్నాడు, పక్షిరాజు వలె నీ యవ్వనం క్రొత్తదగుచున్నట్లు మేలుతో హృదయంను తృప్తిపరచుచున్నాడు. నిజంగా సమాధికి ఎన్నోసార్లు చేరువైంది ఆయన. అలాంటి చేరువైన సమయంలో నుండి ఆయన ఏం చేస్తుండంటే దేవుడు ఆయనని రక్షించి ఉన్నాడు, విమోచించి ఉన్నాడు, మన ప్రాణాన్ని విమోచించి ఉన్నాడు అంటాడు. నా జీవితంలో కూడా అండి రెండు వేల పదిహేడవ సంవత్సరం అప్పుడు ఏం జరిగిందంటే, అసలు ఎంత అంటే విపరీతమైన బలహీనత ఆవరించింది నాకు. ఘోరంగా దినదినం దినదినం శక్తి అంత క్షీణిస్తున్నట్టు అనిపించింది. బిడ్డలు చిన్నగా ఉన్నారు, ఇంకా మనం మనుషులం కాబట్టి ఒక రకమైనటువంటి ఆలోచన నన్ను వెంటాడింది. ఏమైపోతానో నేను అంటే, నేను పోవడం గురించిన బాధ కంటే పిల్లల గురించిన బాధ, ఎందుకంటే తల్లికి అదే ఉంటుంది కదా. అయితే నేను కొంచెం ఫీల్ అయ్యాను అనమాట, నా బిడ్డలు చిన్నగా ఉన్నారు కదా అన్నట్టుగా. కానీ ఎక్కడో దేవుని మీద నమ్మకం. అయితే నేను అలా బాధపడుతున్నటువంటి తరుణంలో దేవుడు నాకు ఈ వాక్యాన్ని గుర్తు చేసిండనమాట. సమాధిలో నుండి ఆయన నా ప్రాణమును విమోచించి, దీనికంటే కూడా బలంగా దేవుడు నన్ను దర్శించినటువంటి వాక్యాంశం ఏంటంటే, మన మొదటి సమూయేలు గ్రంథం రెండో అధ్యాయంలో ఒక చక్కని మాట ఉంటుందండి. ఆయన మన ప్రాణమునంట పాతాళంలోనికి పోవిడుచుచు తిరిగి దాన్ని రప్పించుచున్నాడు. అది ఒకరోజు మేము వాక్యం ధ్యానిస్తూ ఉంటే ఆ వాక్యం వినంగానే నా లోపల చాలా స్ట్రెంగ్త్ వచ్చేసింది. అరే, పాతాళంలోనికి పోవిడుస్తున్నాడు మనల్ని, తిరిగి రప్పిస్తున్నాడు. అవును ప్రభా, నువ్వు నన్ను తిరిగి రప్పిస్తావు. నేను చేరువయ్యానేమో ఒకవేళ చావుకి, కానీ నువ్వు నన్ను రక్షించే దేవుడు, నన్ను రప్పించే దేవుడు, సమాధిలో నుండి నా ప్రాణమును విమోచించే దేవుడు నాయన, నీకు స్తోత్రం అని నేను దేవునికి స్తుతులు చెల్లించడం జరిగింది. నేటి వరకు మీ మధ్యలో సజీవునై నిలవడానికి దేవుడు కృప చూపించాడు. దేవునికే మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈడ పక్షి రాజు గురించి ఎందుకు చెప్పాడంటే, ఈ పక్షిరాజు ఏం చేస్తాడంటే దానికి వృద్ధాప్యం దాపరించినప్పుడు, వృద్ధాప్యం వచ్చినప్పుడు అది ఏం చేస్తాడంట, ఒక ఎత్తైన పర్వతం మీదకి వెళ్ళిపోతుందట. వెళ్ళిపోయి ఒక చిన్న సందు చూస్తుంది అనమాట, పగుళ్ళు అంటే బండలు బీటు బారితే పగుళ్ళు ఉంటాయి కదండి, ఆ చిన్న సందులోకి వెళ్ళిపోద్దంట. వెళ్ళిపోయి ఇప్పుడు ఏం చేస్తుందంటే ఆ సందులో ఉండి తన రెక్కలనంతా వాటికి ఆ రెండు చీలికల మధ్యలో ఉంది కదా, ఆ బండలకేసి రాక్కుంటుందంట. బాగా రాసి రాస్తే ఇప్పుడు ఏమైందంటే ఆ రాకగా రాకగా మొత్తం ఈకలన్నీ ఊడిపోతాయి. ఊడిపోయిన తర్వాత ఇక దానికి ఎగరడానికి అసలే లేదు. ఇప్పుడు మళ్ళీ నూతనమైన ఈకలు వచ్చేంత వరకు అదేం చేస్తుందంటే అక్కడే ఉంటుంది. కొన్నాళ్ళ వరకు కూడా దానికి ఆహారం ఉండదు. మొద మొదలుగా దాని ముక్కును రాస్తుందండి నేలకేసి, పటా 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 రాస్తుంది. రాస్తే ఆ ముక్కు కూడా ఊడిపోద్ది. ఊడిపోయిన తర్వాత నూతనమైన ముక్కు, నూతనమైన రెక్కలు వస్తాయండి. అప్పుడు అది బయటకు వచ్చి మునుపెగిరిన దానికంటే ఇంకెక్కువగా ఎగరగలుగుతుంది అనమాట. అది అక్కడ పక్షి రాజును పోల్చడానికి. ఒకవేళ నీ జీవితంలో ఇంతకుముందు ఎన్నో భయంకరమైన ప్రాబ్లమ్స్ మధ్యలో వెళ్ళినవేమో, అయితే ప్రియ సహోదరుడ సహోదరి, ఈరోజు నువ్వు చేయాల్సింది ఏందో తెలుసా? ఆయన యొక్క సన్నిధిలో, ఎక్కడంటే ఆయన సన్నిధిలో మనం ఉండాలి. అది కొన్నాళ్ళ వరకు కనిపెట్టుకుందండి. తనకున్న పొలుసంతా తొలగించుకుంది, తనకున్న పాత రెక్కలన్నీ తొలగించేసుకుంది, పాత ఈకలన్నీ అది తీసేసుకుంది. మన జీవితంలో కూడా ఎక్కడో ఉంటుందండి కొన్ని విషయాలు. మనమెంత దేవునితో సన్నిహితంగా ఉన్న కొన్ని పాడైపోయిన స్వభావాలు మనల్ని అప్పుడప్పుడు డామినేట్ చేస్తూ ఉంటాయి. అందుకే దేవుని వాక్యంలో ఉంటుంది కదా, మన ప్రాచీనమైన స్వభావమును విడిచిపెట్టి మనం దేవుని లోపల నూతన మగాలంట. అందుకే ఇదిగో సమస్తం పాతవి గతించెను, సమస్తం కొత్తవాయన అంటాడు. మరి ఆ పాతవి గతించాలి అంటే నువ్వు ప్రభు సన్నిధిలో నిలకడగా ఉండడం చాలా ప్రాముఖ్యం.
ఇది తన పాత అన్నీ పోగొట్టుకుంది, కానీ వెంటనే బయటకు రాలేదు సుమా. కొన్ని రోజులు కనిపెట్టింది. ఎందుకు? నూతనమైన రెక్కలు రావడానికి, నూతనమైన ముక్కు రావడానికి. అందుకే దేవుడు ఒక మాట అంటాడు, బండ సందులో ఎగురు నా పావురమా, పేటు బీటులను ఆశ్రయించు నా పావురమా, నీ స్వరము మధురం, నీ ముఖం మనోహరం అంటాడు. అవునండి, బండ అంటే ప్రభువైన యేసుక్రీస్తు, సందు అంటే ఆయన యొక్క గాయము, ఆయన యొక్క సంఘము. ఆ సంఘంలో ఉన్నటువంటి మనము దేవుని సన్నిధి అది. ఆ సన్నిధిలో మనం ఏం చేయాలంటే మన పాపమంతా విడిచిపెట్టి మనం ఎప్పుడైతే ఆ యొక్క నూతనత్వం కోసం, ఆయన చేయబో మేలు కోసం వెయిటింగ్ చేస్తామో అప్పుడు దేవుడు మేలు చేత మనల్ని తృప్తిపరుస్తాడు. మరి అటు నూతనమైన మేలులన్నీ ఎన్నో మీ జీవితంలో చేయాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ప్రియమైన దేవుని బిడ్డ, ఈ వాక్యం వింటున్నటువంటి నీవు ఒకవేళ బాధల వేదనలో నువ్వు కొట్టుమిట్టుకులాడుతున్నావేమో, ఆర్థిక పరమే కావచ్చు, కొన్నిసార్లు అన్నీ బాగుంటాయి కానీ నెమ్మది ఉండదు మనిషికి. నెమ్మది ఉండకపోవడానికి కారణం ఏంటి అని అంటే ఏదో ఒకటి రహస్యంగా మనలో ఉన్న పాపం కావచ్చు, లేకపోతే అసంతృప్తి. మేజర్ ప్రాబ్లం ఏంటంటే అసంతృప్తి. తృప్తి లేనప్పుడు ఏమైందంటే నాకు ఈ జీవితం నచ్చట్లేదని, లేకపోతే నాకు ఇది వద్దు అని అని అనుకుంటాం మనం. ఏదైతే మనం తృప్తి కలిగి జీవిస్తామో అది గొప్ప లాభ సాధకం. అందుకే ఇక్కడ అంటున్నాడు, మేలుతో నీ హృదయంను తృప్తిపరచుచున్నాడు. వండర్ఫుల్ వర్డ్ అండి ఇది. మేలుతో మన హృదయాన్ని తృప్తి కలిగినటువంటి మేళ్ళ చేత దేవుడు నింపుతాడంట. దేవుడు మీకు అట్టి తృప్తిని, మేళ్ళనిచ్చి తృప్తిని అనుగ్రహించును గాక. దేవుడి కొద్ది వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, జీవంగల నా యేసయ్యా, నీకు స్తోత్రం. మీరు ప్రేమించి ఇచ్చిన యొక్క సమయమును బట్టి నీకు స్తోత్రం. సజీవుడవు, మహోన్నతుడవైన దేవుడవు, నీ అందు విశ్వాసముంచు వారి నిమిత్తం నువ్వు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. అవును నాయన, నువ్వు మేలు చేత మా హృదయంను తృప్తిపరచు దేవుడవు. మేము నీ సన్నిధిలో కనిపెట్టి ప్రార్థించు బిడ్డలుగాను విశ్వాసం విషయంలో వీరులమై ఉండుటకు సహాయం చేయండి. ఎవరైతే నిన్ను సమీపిస్తారో దేవుడు ఉన్నాడనియు, దేవుడు తన అడుగు వారికి ప్రతి ఈవిని దయచేయి వాడి వాడనియు నమ్మవలెను కదా అంటున్నావు. అవిశ్వాసంతో ఉంటే మేము ఇష్టలుగా ఉండమని కూడా మాట్లాడుతున్నావు తండ్రి. మా ప్రియులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, మా వ్యూవర్స్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా, మా సబ్స్క్రైబర్స్ని జ్ఞాపకం చేసుకోండి. వారందరికీ కూడా ఏ మేలు కావాలని వారు ఉద్దేశించి ఉన్నారో అట్టి మేళ్ళ చేత వారిని నింపి తృప్తిని దయచేయుదుగాక. దేవా, మీరు ఇచ్చిన సమయం బట్టి కృతజ్ఞతా వందనాలు చెల్లిస్తూ ఈ కొద్ది ప్రార్థన యేసునామమున సమర్పిస్తున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్.